డాక్టర్ గారు, మా ఆయనకి క్షయ జబ్బుంది, మందులు వాడుతున్నారు. మూడు నెలల నుండి మా మధ్య సెక్స్ లేదు. డాక్టర్ సెక్స్కి దూరంగా ఉండమన్నారు. మందులు ఆరు నెలలు వాడాలన్నారు. ఇప్పుడు మా ఆయన ఆరోగ్యంగా తయారయ్యారు. మా ఇద్దరిలోనూ సెక్స్ కోరికలున్నాయి. చంపుకోవడం కష్టంగా ఉంది. ఆరు నెలలు ఇలాగే సెక్స్కి దూరంగా ఉండాలా? తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
ఏమీ అవసరం లేదండి. టీబీకి అంటే క్షయవ్యాధికి మందు మొదలెట్టిన తర్వాత నెల రోజుల్లో ఇన్ఫెక్టివిటీ, ఇంకోటికి వ్యాధిని కలిగించే శక్తి లేకుండా పోతుంది. మహా అయితే ఇంకో పదిహేను రోజులు ఎక్స్ట్రా, లేదా ఇంకో నెల రోజులు, మొత్తం రెండు నెలలు అయిపోయిన తర్వాత ఇక సెక్స్కి దూరంగా ఉండాలి. సెక్స్ సెక్స్ వల్ల కాదు, ముఖాన్ని దగ్గితే అలా రావాల్సిన తప్ప సెక్స్ ద్వారా టీబీ రాదు. అంచేత ఇద్దరు సెక్స్లో పాల్గొన్నప్పుడు మామూలుగా ఇన్ని రోజులు మొదటి రోజు దూరంగా ఎందుకు ఉండాలి అసలు? ఏం అసలు ముఖాన్ని దగ్గకుండా ఉండి నోటి గుడ్డ అడ్డం పెట్టుకుని నోటి అడ్డం మొదటి రోజు ఫస్ట్ డే నుంచే పాల్గొవచ్చు, ఏం అవసరం లేదు. టీబీ అయితే సెక్స్ పాల్గొడు ఇంత పక్కబందిగా ముఖాన్ని గుడ్డ పెట్టుకుని దగ్గకుండా జరగదు కనుక ఒక నెల రోజులు దూరంగా ఉండడం చెబుతాం, ఎందుకంటే ముఖాన్ని దగ్గకుండా ఉండడం కోసం అని. అంతే తప్ప ఏం లేదు. ఆరు నెలల సెక్స్ దూరంగా ఉండాల్సిన పని లేదు, ఎట్టి పరిస్థితులు లేదు. టీబీ మందులు వాడిన మొదలెట్టిన తర్వాత వన్ మంత్కి ఇన్ఫెక్టివిటీ పోతుంది. అంచేత వీళ్ళు నిరభ్యంతరంగా ఇప్పటి నుంచి సెక్స్లో పాల్గొవచ్చు. ఆ వాడు చెప్పిన మొత్తం కరెక్ట్ కాదు, ఆరు నెలల దూరం అనేది కరెక్ట్ కాదు.